కూడా ఉంటారు కదా.
ఏం కాదు, బటర్ఫ్లై ఛాయలో పడుతుంది.
ఇది ఎట్లా చూస్తుంది చూడు.
ఇక్కడ పట్టుకుంటా, జరిగా పట్టుకుంటా.
ఏ ఛాయ్ తాగుతున్నావు?
నోట్లు నోట్లు ఇరుస్తాం మంచుకుంటామా?
నోట్లు ఏడుస్తారా? ఇది బిస్కెట్ కనుక్కొని తినేసి
చాలా పడుతుంది,
చిన్నప్పుడు మేము దానిలో
చాలా పడుతుంది,
నాని
చాలా పడుతుంది.
నాని చిన్నప్పుడు పైసలు దొరుకుతాయని పెద్ద పెద్ద చెట్లు తీసుకుంటుంటే దాన్ని కొడుతుంటే కొట్టి ఇట్లా బొట్టు పెట్టుకుంటుంటే.
ఇప్పుడు పెట్టుకుందామా?
ఇప్పుడు
పట్టుకో. ఏమన్నది ఏమన్నది పట్టుకో.
కొంచెం
నాకు నాకు
ఏ డాడీ పట్టుకుంటాడు చూడు. పట్టుకో పట్టుకో, ఏం కాదు.
పట్టుకు
అది వెళ్ళిపోయి వెళ్ళిపోయి
పాపం దాని రెక్కలు ఖరాబ్ చేసి పెట్టింది మమ్మీ.
వెళ్ళిపోయి. ఏ ఖరాబ్ ఏం చేయలేదురా, మంచిగా పట్టుకున్నా, చినిగిపోకుండా వదిలేసామని పట్టుకున్నాను.
అది ఎగరలేక ఎగరలేక పోయింది ఇప్పుడు.
సంక్రాంతి తర్వాత first day school పోతున్నాడు.
No yesterday absent.
Why why
అబ్బా, ఎందుకంటే నిన్న క్లాసెస్ జరగవు.
అని నువ్వే ఫిక్స్ అవుతావా?
చెప్పిందా టీచర్?
నిజంగానే జరగవు. ఎందుకు తెలుసా? మమ్మీ తక్కువ మంది వస్తారు.
టీచర్ జరుగుతుంది.
సరే, టైం అవుతుంది, పని.
అట్లా అనుకున్నా అందరు డుమ్మా కొట్టింటారు.
Butterfly
hot water morning లేవంగానే ఈ చెంబు నిండా తాగుతాడు. ఇది అయిపోయినాక నేను తాగుతా. నేను చెంబు నిండా తాగను కానీ ఇడికి తాగుతా.
ఫ్రెండ్, మా మమ్మీ తాగుతారు. లాస్ట్కి గిన్నె మిగులుతాయి, ఇది చల్లుస్తుంది. ఏం భయం అనిపించదు.
నువ్వు భయపడతావా?
నా బటర్ఫ్లైస్ వేసినాక నేను నాకు భయం ఏమన్నా
కానీ కానీ మార్నింగ్ టీ అయింది. పొద్దున పొద్దున అబ్బా కాలిందిరా. పొద్దున పొద్దున టీ అయితే అయిపోయింది.
మన చిన్నప్పుడు ఈ పిట్టలు మస్తు ఉంటుండే.
హాట్ వాటర్ ఇవన్నీ కంప్లీట్ చేయాలి. పిల్లలకు పోయాలి, పిల్లలకు బాటిళ్ళకు, నా బాటిళ్ళకు నేను తాగడానికి. ఇవి రెండు సరిపోవు ఇప్పుడు, బాటిళ్ళకు సరిపోతాయి. బాటిళ్ళ తర్వాత మళ్ళీ పెట్టుకొని నన్ను నేను తాగడానికి కూడా సరిపోతాయి ఇప్పుడు తాగుతా కూడా. నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి మళ్ళీ పెట్టుకోవాలి అండ్ ఈవినింగ్కి మళ్ళీ పెట్టుకోవాలి.
పని టైం.
కానీ
మన బటర్ఫ్లై,
తెలుసు.
అసలైన బటర్ఫ్లై ఉల్లిపాయ రాది.
ఫోటో తీసుకో, తర్వాత ఇబ్బంది అవుతుంది చూడు. సంక్రాంతి అయిపోయింది.
దాని
చిన్ను చిన్ను
అయిపోలే అయిపోలే.
అయిపోగొడితే అయిపోతుందన్నా.
చిన్ను ఇటు చూడు. స్కూటీ తీస్తున్నాడు. సూర్యుడు ఎప్పుడో వచ్చిండు. బాగా అనిపిస్తుంది. సూర్యుడు చాలా చాలాసేపు వెళ్ళొచ్చి స్కూటీ తీస్తున్నాడు. స్కూటీ బయట పెట్టి ఇప్పుడు వాళ్ళని రెడీ చేసి తీసుకొని, ఆయన రెడీ అయ్యాడు, నేను రెడీ చేస్తా. తీసుకొని మెల్ల మెల్ల మెల్ల. ఓకే,
టైం
ఎందుకు నువ్వు నన్ను తీయలే? పా రెడీ చేస్తా పా. చేతడ్డం పడితే ఉంది. పా రెడీ చేస్తా. అయిపోయిందా లే చిన్ను?
పడ్డది
దా దా దా.
జిబ్బు పోతే ఏపియాలి, అట్లా పెట్టి గిక్కు రావు.
చూడు.
రాదు నాన్న, పోదాంపా.
నువ్వు రావే, కొత్త బట్టలన్నీ ఉన్నావు కదా, నీ టూ మినిట్స్లో వచ్చేస్తావు అంట.
ఫోటో తీస్తా నేను.
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్కూల్కి పోతున్నాం.
నేను
అరే ఉంది చూడు.
పచ్చాను నాన్న.
ఇంత అయినా ఇంత అయినా
ఇంత అయినా ఇంత
సర్లే,
నాకు ఇంత అయినా ఇస్తున్నాను.
ఇంత అయినా ఇంకా ఇంత అయ్యి ఇంత అయితే మీ ఇంత అయినా అప్పుడు మీరు ఇంకా పెద్ద అవుతారు.
ఏం పెద్దగా కాదులే.
నాకు భయం అవుతుంది, నాకు ఎవరు దూరిందని. నేను దూరినా.
ఉల్టా పెట్టుకున్నావు.